ప్రేక్షకులకు నమస్కారం. పర్యావరణ యోగిగా మారిన ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పర్యావరణ యోగిగా ఎలా మారారో, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని ఎలా కాపాడాలి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
స్వచ్ఛ నమస్కార్ ఎవ్రీబడి. రియల్గా నేను ఒక అతి సామాన్యమైన వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. మన అన్ని రకాలుగా ఈరోజు విలేజ్లలో ఎన్ని రకాలుగా ఆనందపడి అన్ని రకాల ఆనందపడి అటువంటి పచ్చనంతో పొలాలలో తిరుగుతూ పొలాలలో అన్ని చేస్తూ అన్ని పనులు చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చాం. కానీ ఈరోజు రోజు రోజు చూస్తుంటే రాబోయే కాలంలో విత్ ఇన్ the పీరియడ్లో ఈరోజు మీరు ఈరోజు చూస్తున్నారు, ఈరోజు నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల సెంటిగ్రేడ్లో ఉండే పరిస్థితులు వచ్చినాయి. ఏ ఒక్కరు కూడా ఈరోజు ఎన్నో రకాలుగా ఈ భూమిని మనం బాధలు పెడుతూ ఎన్నో రకాల కాలుష్యాన్ని మనం వెదజల్లుతున్నాం. ఏ రకంగా తీసుకొని భూ కాలుష్యం అనుకోండి, వాయు కాలుష్యం అనుకోండి, సూర్యకాలుష్యం అనుకోండి, ల్యాండ్ ఏ రకంగా ఎన్నో రకాలుగా ఎన్ని రకాలంటే అన్ని రకాల కాలుష్యం చేసి ఈరోజు భూమిని ఈరోజు మనం ఇబ్బంది పెట్టడం వల్ల అది అదేవిధంగా ప్రతిరూపంగా మనకు అది ఇస్తుంది. దాంట్లో భాగంగానే మీరు ఒకసారి చూస్తే సేవ్ the soil అనేది ఈరోజు పెద్ద కాన్సెప్ట్తో మూవ్ అయిపోతుంది. దాన్ని ఈరోజు చిన్నపిల్లలు ఏదైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు మనం ఇది ఇన్కల్కేట్ చేయకపోతే, వాళ్ళ కరెక్ట్గా యో ల్యాండ్ గురించి కానీ ఈ భూమి గురించి చెప్పకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి రాబోయే కాలంలో. అప్పటికే స్టార్ట్ అయింది. ఇప్పుడు రాబోయే కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వాతావరణ కాలుష్యం వల్ల ప్రతి ఒక్కరు రెండు కిలో రెండు కిలోల గ్యాస్ సిలిండర్లు భుజాన పెట్టుకొని మనం మూవ్ అయ్యే పరిస్థితులు ఉంది. మనం ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు మనం ధరిత్రి ఎర్త్ డే చేస్తే ఒక బాబు రా మెన్షన్ చేశాడు, రాబోయే కాలంలో తన బాబు ఒక గ్యాస్ సిలిండర్ని మాస్క్ పెట్టుకొని అప్పుడు మొక్కలు నాటుతున్నాడు. అంటే అవేర్నెస్ వచ్చేసింది. అంటే రాబోయే కాలంలో గ్యాస్ సిలిండర్ పెట్టుకొని మొక్కలు నాటే స్టేటస్కు రాబోతుంది అనేది ఇక్కడ కనిపించే సత్యం. దాంట్లో ఈరోజు నేను ఒక గ్రీన్ అంబాసిడర్గా, ఒక ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ నేషనల్ అడ్వైజర్గా, రైతు హక్కుల సాధన సమితి ఒక నేషనల్ అడ్వైజర్గా నిజంగా నేను ఈరోజు ఒక గర్వపడుతున్నాను. ఎందుకంటే గత సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను ఎన్విరాన్మెంట్ గురించి చాలా ఫైట్ చేస్తున్నాం పిల్లలు. ఎందుకంటే ఈరోజు save the power, save the energy, save the earth, save the nature ఎన్నో ఉన్నాయి. ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము ప్రతి విషయంలో కూడా ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేసే ప్రొటెక్షన్ చేసే యొక్క స్టెప్స్ తీసుకోవడం వల్ల ఆ స్టెప్స్ను పిల్లలకు నేర్పుతున్నాం. మీకు తెలుసు, ఈరోజు వాసుదేవ్ గారు చెప్పినట్టు ఇంకొక పదిహేను సంవత్సరాలలో టోటల్ ల్యాండ్ ఏదైతే మన భూమి ఉందో అది మొత్తం ఇసుకగా మారే పరిస్థితులు ఉంది. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు ఆ రోజు ఒక ఎకరానికి ఒక ఎప్పుడైనా పశువుల పేడ అవన్నీ యూజ్ చేసేవాళ్ళం న్యాచురల్గా. కానీ ఈరోజు ఆ రోజు ఒక బస్తా యూరియా వేస్తే గొప్పతనం. కానీ అదే బస్తా యూరియా పోయి పోయి ఈరోజు రెండు బస్తాలు, మూడు బస్తాలు, పది బస్తాలు, ఇరవై బస్తాలు వేస్తే తప్ప ఈరోజు మన పంట పండే పరిస్థితి లేదు. మరి అటువంటి పరిస్థితులలో టోటల్గా సారం కంప్లీట్గా వెళ్ళిపోయి ఓన్లీ మందుల మీదనే నడుస్తుంది. అది దానివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కాదు. మొన్న ఈరోజు మొన్న ఒక సర్వేలో చెప్పారు, రాబోయే కాలంలో నాకు తెలియదు, సర్వేలో చూస్తే నల్గొండ జిల్లా రేపు రాబోయే కాలంలో ఎడారి ఎక్కడ లేదు, నల్గొండ మన మన స్టేట్లో మేము క్రియేట్ చే కావచ్చు అనే ఆలోచన. ఎందుకంటే వాళ్ళకి తెలియట్లేదు, ప్రజలకు కానీ రైతులకు కూడా ఒక దాని మీద అవగాహన పెంచట్లేదు ప్రభుత్వాలు. ప్రభుత్వాలు అవగాహన పెంచాలి, రైతులకు పెంచాలి, విద్యార్థులకు పెంచాలి, దాని మీద స్టెప్స్ తీసుకోవాలి, అప్పుడు మాత్రమే. ఎందుకంటే మొత్తం డ్యామేజ్ అయినాక ఏం చేయలేము. ఈరోజు నలభై ఇప్పుడు ఏసీలు పవర్, ఇప్పుడు ఎన్విరాన్మెంట్ పాడైన తర్వాత ఏసీలు ఉపయోగించడం, ఎన్విరాన్మెంట్ పాడైన తర్వాత దానికి తీసుకోవడం కాకుండా దానికి పాడ కాకముందే prevention is better than cure అన్నట్టు అలా తీసుకోగలిగితే బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు విద్యా సంస్థలు కానివ్వండి, మన కాప్ ట్వంటీ యూఏఈలో మేము అటెండ్ కావడం జరిగింది. నిజంగా ఆ రోజు అక్కడ యూఏఈ వాళ్ళు యూఏఈ వాళ్ళు తీసుకునే స్టెప్స్ చూస్తే నిజంగా అద్భుతం. వాళ్ళు ఎడార్లలో ఈరోజు మన రేపు పంటలు పండించే స్టేజ్ తీసుకొస్తున్నారు. అది అది మనం రాబోయే కాలం చేయాల్సిన పని. ఈరోజు మన ఈరోజు మన మోదీ గారు ఈరోజు కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సుకు రావడం జరిగింది. అక్కడ ఈరోజు COP thirty three twenty twenty ఎయిట్లో భారతదేశం ఇచ్చే ఆతిథ్యం, ప్రపంచ దేశాల భారతదేశం ఇచ్చే ఆతిథ్యంలో ఐదు సంవత్సరాల గడుపు ఉంది మనకు. ఆ గడుపు లోపల ఆ గడువు లోపల కంపల్సరీ ప్రతి విద్యా సంస్థలు కానీ, ప్రతి తల్లిదండ్రులు కానీ, ప్రతి భారతదేశ పౌరుని యొక్క బాధ్యతను ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాల లోపల మన యొక్క ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకనే ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలు కానీ, TRSMA Telangana recognised schools management association కూడా చాలా ప్రొటెక్ట్ చేయడానికి చాలా ప్లాన్లు చేస్తున్నాం. విత్ ఇన్ the పీరియడ్లో ప్లాన్లు మీరు అమలు చేయడానికి జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఇంట్లో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, ప్రపంచంలో బయట ఎక్కడైనా కానివ్వండి, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చేయడానికి ప్రతి ఒక్క బాధ్యతని, ప్రతి ఒక్క స్టెప్ను తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అందుకనే ఈరోజు పిల్లల ఇన్కల్కేట్ చేస్తున్నాం. పిల్లలు మొక్కలు పెంచడము, రెండు పైన ఈరోజు మిద్దె తోటలు పెంచడము, అది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మొన్న ఒక ఆర్టికల్ చూశాను, మూసీ నదిలో పండిన పంటలు తినకూడదు అని గవర్నమెంట్ చెప్తుంది చెప్తుంది కానీ దాన్ని రిస్ట్రిక్షన్ చేయట్లేదు. గవర్నమెంట్ ఈరోజు ప్లాస్టిక్ యూజ్ చేద్దాం చెప్తుంది, కానీ ప్లాస్టిక్ ప్రొడ్యూస్ అవుతుంది, ప్లాస్టిక్ కంపెనీలు ఉన్నాయి, దాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది. ఏదేమైనా దాన్ని ప్రత్యామ్నాయం చూపించగలిగి వాళ్ళు ఎంకరేజ్ చేయగలిగితే వాళ్ళు తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఆరోగ్యం పాడైన తర్వాత ఏమీ చేయలేం. అది మా ఆలోచన. రాబోయే కాలం కూడా ఈరోజు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ తరఫు నుంచి గ్రీన్ ఫీల్డ్ని బాగా డెవలప్ చేసి దీనికి ఒక స్పెషల్ మినిస్ట్రీ కూడా ఏర్పాటు చేయగలిగితే, ఎందుకంటే ఇది అంతకంటే మించి ఎన్ని వేల కోట్లు సంపాదించినా రేపు రాబోయే కాలంలో మంచి నీరు, మంచి గాలి, మంచి ఆహారం దొరకకపోతే మన పిల్లలకు ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కూడా వృధా అనేది నా ఉద్దేశం. ఎందుకంటే నేను నా ఆలోచన ప్రకారం ఇప్పటికే ఆక్సిజన్ పబ్బులు తయారైనాయి. ఇప్పుడు మన ఢిల్లీలో పొజిషన్ చూస్తే one week ten days schools holidays ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్లేస్లో ఇస్తే రేపు పరిస్థితి ఏంటి?
మీరు ఆల్రెడీ చూసాం, ఇప్పుడు కోవిడ్ ఈరోజు ఎక్కడ ఎవరితో సంబంధం లేకుండా ఇంత చాలా ఇబ్బంది పెట్టేది. అటువంటి ఎన్ని ఎన్ని వస్తాయో తెలియదు. ఇలా forty six point four forty point five అంటే ఇంకా రెండు డిగ్రీలు పెరుగుద్దంటే ఎలా తట్టుకుంటారు, ఎంతమంది చనిపోతున్నారు, దీని కారణాలు ఏంటి అని ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. దానికి తగిన స్టెప్స్ తీసుకోవాలి, గ్రీనరీ డెవలప్ చేసే ప్రయత్నంలో ఉండాలి. అదేవిధంగా ఈరోజు జిహెచ్ఎంసీ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానివ్వండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఇంకుడు గుంతలు ప్రోగ్రాం పెట్టారు. ఇంకుడు గుంతలు దాన్ని పక్కా ప్రణాళికగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మీరు తయారు చేయాలి, దాన్ని స్ట్రిక్ట్గా చేయాలి. కంపల్సరీ ఇంకుడు గుంతలు లేని లేకుంటే అలో చేయకూడదు. దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా రూల్స్ పాస్ చేసి ప్రతి ఒక్కరు బాధ్యత చేసి ఇక్కడ చిన్న చిన్న మీటింగ్లు కండక్ట్ చేసి వాళ్ళని అవేర్నెస్ తీసుకురాగలిగితే మాత్రమే మనం ఈరోజు రాబోయే కాలంలో నీటు నీరు కానివ్వండి, కాలుష్యం లేకుండా వాళ్ళు కానివ్వండి, మంచి ఆహారం కానివ్వండి, మంచి గాలి దొరుకుతుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే డే బై డే చూస్తుంటే అడవి శాతం తగ్గిపోతుంది. అది తగ్గిపోతే రేపు ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం ఉంది. ఈరోజు కోతులు కూడా విలేజ్లకు వస్తున్నాయి. నేను ఒక విలేజ్ చూశానండి, ఒక పైన యాంటీనా పెడితే యాంటీనా కవర్ పెట్టారు, కంప్లీట్ ఒక బాక్స్ పెట్టారు. ఏంటమ్మా ఎందుకు పెట్టారంటే, ఏం లేదు సార్, కోతులు వచ్చి ఇట్లా దాన్ని షేక్ చేయడం వల్ల యాంటీనా రాదు సార్. ఎక్కడైనా ఇది వాటర్ వాటర్ డ్రమ్స్ ఉంటుంది, దాన్ని కూడా మొత్తం జాలి పెట్టారు, ఇనుప జాలి. ఏంటి పరిస్థితి, ఎందుకు వస్తున్నాయి అంటే, ఎందుకు వస్తున్నాయి? రైతులు బయట అడవులలో ఎటువంటి నీళ్లు లేవు, అడవులలో పండ్లు లేవు, ఫలాలు లేవు, లేకపోతే అందువల్ల జంతువులన్నీ కూడా విలేజ్కి వస్తున్నాయి, విలేజ్ మీద పడుతున్నాయి, రేపు ఇబ్బందులు వస్తాయి. వ్యవసాయం మీద పడుతున్నప్పుడు వ్యవసాయదారులు ఇబ్బందులు పడతారు. దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ ఫారెస్ట్లో కొన్ని నీటి గుంతలు తయారు చేయడము, ఫారెస్ట్లో పండ్ల పల పండ్ల చెట్లు పెట్టడము, దానికి అనుగుణమైన పెట్టగలిగితే వాళ్ళు ఉంటాయి. అలా లేకపోతే మాత్రం రాబోయే కాలంలో చాలా విధ్వంసం కాబోతుంది. ఎన్విరాన్మెంటల్ మీద ప్రతి ఒక్కరు చాలామంది ఈరోజు చాలామంది చూస్తున్నాను, ఎంతోమంది ఎవరికి కదిలిచ్చినా they are accepted for the environment ఏదో రెడీ ఉన్నారు. కాబట్టి దాన్ని ఈరోజు గవర్నమెంట్ స్పెషల్గా తీసుకొని ఇంకా కాలుష్య వ్యవహారాలు కానివ్వండి, చెట్లు పెంచే వ్యవహారాలు కానివ్వండి, ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ చేసి ఏ కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయకుండా స్ట్రిక్ట్గా రూల్ పాస్ చేసి చేయగలిగితేనే నెక్స్ట్ జనరేషన్ని మనం ఈరోజు కాపాడుకుంటాం అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఇలా ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కూడా ఈరోజు COP twenty eight thirty COP thirty three nine two thousand twenty ఎయిట్లో మనం భారతదేశము రేపు ప్రపంచ దేశాలలో ఒక ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కొంత చేయగలిగింది అనేది ఆ నినాదంతో మనం నడవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తారని తల్లిదండ్రులు ఇక్కడ విద్యా సంస్థలు కూడా ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చి పిల్లలకు చెప్పగలిగితే మాత్రమే పిల్లలు, ఎందుకంటే రాబోయే కాలంలో పిల్లలే ఇంపార్టెంట్. ఆ పిల్లలకు మనం చెప్పగలగాలి. ఆ పిల్లలకు చెప్పగలిగితే తప్పకుండా వాళ్ళు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చేస్తారు, నాలుగు చెట్లు పెడతారు. బర్త్డే అప్పుడు ఒక చెట్టు పెట్టగలిగి దాన్ని సాదుకొని, ఇప్పుడు వెనకట ఓల్డెన్ డేస్లో మనం మనం ఈరోజు మామిడి పండ్లు తింటున్నాం, మా తాత పెట్టిన మామిడి పండ్లు ఈరోజు తింటున్నాం, మనం పెట్టిన నెక్స్ట్ జనరేషన్ తింటారు. అలా అలా ఇన్కల్కేట్ చేయగలగాలి పిల్లలకు. అలా మిద్దె తోటలు పెంచుకోవాలి, చెప్ మెయిన్ ఇంట్లో కూడా చిన్న తోట పెంచుకోవచ్చు. అలా నేను ఎంకరేజ్ చేయగలిగితే బాగుంటుందని నా ఆలోచన. Thank you so much giving this opportunity as a green ambassador of Telangana state, Telangana రైతు హక్కుల సాధన సమితి ఒక నేషనల్ అడ్వైజర్గా, అదేవిధంగా ప్రొటెక్షన్ కౌన్సిల్ నేషనల్ అడ్వైజర్గా నేను రోజు ఈ ప్రయత్నం చేస్తున్నందుకు, మీరు ఈరోజు ఇటువంటి ప్రయత్నాన్ని ప్రజల ముందు తీసుకెళ్తున్నందుకు thank you so much, thanks you so much. Green నమస్కారం.